ఈ సంకేతాలు మన ఇంట్లో కనిపిస్తున్నాయి అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతూ ఉన్నట్లు. ఎందుకంటే ఎప్పుడు ఎవరింటికి లక్ష్మీదేవి వస్తుంది అనేది ఎవరికీ తెలియదు. లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది అని ఎలా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి ఏ విధమైన సంకేతాలను ఇస్తుంది అనేది ఎలా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలి? మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలక్ష్మి నివసించే స్థానాలు 96 అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిలో ముఖ్యమైనవి రత్నాలు, ముత్యాలు, పసుపు, కుంకుమ, తెల్లటి వస్త్రాలు, వెండి, రాగి, ఇనుము, పవిత్రమైన మనసు, కలిశాలు, వెండి గిన్నెలు, ఆవు పేడ, ఆవు వృషితం, ఆవు రెండు కొమ్ముల మధ్యన, రాజులు, ఋషులు, ఉత్తమమైన బ్రాహ్మణులు. స్త్రీ సూత్రంలో లక్ష్మీదేవి నివాస స్థానాలను వివరించే మంత్రాలు కూడా చాలా ఉన్నాయి. శుభ్రతని పాటిస్తే లక్ష్మీదేవి ఉంటుందని, ఆ దేవి యొక్క స్తోత్రములను నిత్యము జపిస్తూ ఉండాలని, శుచిత్వం ఉంటేనే లక్ష్మీదేవి ఉంటుందని. లక్ష్మీదేవి అంటే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా. ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే కొన్ని ఆరోగ్య నియమాలు పాటించాలని కొన్ని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ముగ్గు వేసేటప్పుడు ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేసి ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంటికి రావడానికి ఇష్టపడుతుంది. లక్ష్మీదేవిని ఇంటి లోపలికి ఆహ్వానించినట్లే. ఇంట్లో ఆడవాళ్ళు గట్టిగా అరవడం, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఏ ఇంట్లో అయితే ప్రతి స్త్రీ బాధపడుతూ ఉంటుందో ఆ ఇంటి లోపలికి లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవారు, ఏ టైంలో పడితే ఆ టైంలో తినేవారు, బద్ధకస్తులు, వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. ఉదయం లేవగానే ఇల్లు శుభ్రం చేసి దీపం పెట్టాలి. సంధ్యా వేళల్లో దీపం పెట్టినట్లయితే అలాంటి వారి ఇళ్ళల్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను గౌరవించలేని వారు, జూదం ఆడేవారు, అపరిశుభ్రంగా ఉండేవారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. శంఖధ్వని వినిపించని చోట, తులసి కోటకి పూజ చేయలేని చోట, ఇంట్లో దేవుడికి దీపం పెట్టని చోట, అతిథులకి భోజనం పెట్టని చోట లక్ష్మీదేవి ఉండదు. చిల్లర పైసలను పారవేసే చోట, అన్నం పారవేసే చోట లక్ష్మీదేవి ఉండదు. భక్తులను నిందించే వారి దగ్గర, అలాగే హింసించే వారి దగ్గర లక్ష్మీదేవి ఉండదు. ఇలాంటి పనులు చేయకుండా లక్ష్మీదేవిని మన ఇంట్లో ఉంచుకోవడానికి మనం చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి అవసరాలని ఆపదలను తొలగించడానికి ధనం అనేది చాలా అవసరం. ఎందుకంటే అవసరాలకు ఉపయోగపడేది ధనం కాబట్టి. ఏమి కావాలన్నా, కొన్ని అవసరాలను తీర్చాలన్నా అందరికీ కావాల్సింది ధనమే కాబట్టి అందుకే అందరూ ధనాన్ని ఎక్కువగా పొందాలని ఆశిస్తూ ఉంటారు. అలాంటి ధనాన్ని పొందడానికి ప్రతి శుక్రవారము మీరు పూజ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ధనం అనేది లభిస్తుంది.
అలాగే
ముగ్గు పెట్టే ఇల్లు, ముగ్గు వేసే ప్రతి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం
అని శాస్త్రాలలో చెప్పబడింది.
గుమ్మంలో నుండి చూస్తే అరటి చెట్టు, తులసి చెట్టు ఉంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. కుటుంబం అంతా ప్రశాంతమైన దర్భబద్ధమైన మార్గంలో నడుస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవత ఉంటుందని పురాతన గ్రంథాలలో చెప్పబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాలను కనిపెడితే డబ్బులు ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. కోయిల కూత ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాకుండా కోయిల చేసే ఈ శబ్దం దాని అర్థానికి శుభసూచకంగా చెప్తారు. కోయిల కూసే దిశగా శుభశుభాలను పరిగణిస్తారు. కోయిల కూత ఉదయం ఆగ్నేయం వైపు వినిపించినట్లయితే
నష్టం జరుగుతుందని భావిస్తారు.
అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభసూచకమని భావిస్తారు.
ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తుంటే అది శుభసూచకం అనుకుంటారు. బల్లి మీద పడితే అశుభంగా భావిస్తారు చాలామంది. బల్లి మీ కుడి చేతి మీద పడినట్లయితే శుభసూచకంగా భావిస్తారు. పైకి ఎదుగుతున్నారని అర్థం. మీ పురోగతికి ద్వారం తెరవబోతున్నారని అర్థం. మీరు ఏదో విధంగా డబ్బు సంపాదిస్తారని దాని అర్థం. బల్లి మురికిగా కనిపించవచ్చు, కానీ సంపదకు గుర్తుగా భావిస్తారు. చీమలు ఉంటే ఇల్లు మురికిగా ఉంటుందని రకరకాలుగా ఆలోచిస్తారు. అయితే మన ఇంట్లో నల్ల చీమలు ఉంటే శుభసూచకంగా భావించవచ్చు. నోటిలో బియ్యం, ధాన్యం మోస్తున్నటువంటి నల్ల చీమలు అదృష్టంగా భావించవచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి చాలా ఇష్టం. అవి సంపదతో ముడిపడి ఉంటాయి. అదే ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే ఇంట్లో అప్పు బాధ కలిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో పాము కనపడితే దాన్ని చంపేంత వరకు ఊరుకోము. పాము ఇంట్లో కనపడితే అది శుభసూచకమని మీకు తెలుసా? రెండు ముఖాలు ఉన్న పాముని చూస్తే శుభసూచకమని శాస్త్రాలలో చెబుతూ ఉన్నాయి. రెండు ముఖాల పామును చూసిన వారి ఇంటికి వెళ్ళి వారిని దర్శించడం శుభసూచకంగా భావిస్తారు. ఎప్పుడూ చంపేందుకు ప్రయత్నించకూడదు. ఒకవేళ పాము కనపడితే బయటికి వెళ్ళడానికి మార్గము చూపిస్తే సరిపోతుంది. పాము రాక లక్ష్మీదేవి రావడానికి సంకేతముగా చెప్పవచ్చు. లక్ష్మీదేవి వచ్చిందంటే ప్రజల వ్యవహారాలలో రాగద్వేషాలలో మార్పులు వస్తాయి.
ఈర్ష్య అసూయలు తగ్గుతాయి, ఆనందాలు పెరుగుతాయి.
ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి గొడవలు తగ్గుతాయి. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు తగ్గుతున్నాయి అంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని సంకేతం.
మరియు లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది అని, స్థిర నివాసం ఉండబోతుందని మరికొన్ని సంకేతాలు చెప్పబోతూ ఉన్నాయి. గుడ్లగూబ కనిపిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుంది అనేసి పెద్దవాళ్ళు మనకు చెబుతూ వస్తున్న మాటే. గుడ్లగూబ శుభసూచకంగా చెప్పవచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎదురు వచ్చినా, మీకు వెళ్తున్నప్పుడు కనపడినా మీకు చాలా మంచిదని చెప్పబడింది. మీకు నిద్ర లేవగానే ఇల్లు ఊడ్చినట్టు కనిపిస్తే మీకు లక్ష్మీదేవి వస్తున్నట్టు అర్థం.
కారణం ఏమిటి అంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉండటం అంటే ఇష్టం. శుభ్రంగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది.
అలాగే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినపడినట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని అర్థం. ఈ సంకేతాలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.